Star9 News కి స్వాగతం. లేడీస్ హాస్టల్ బాత్రూంలో హిడెన్ కెమెరా ఉన్నట్లుగా అనుమానం గుడ్లవల్లేరులో. దీంతో బాలికలతో ఒకసారిగా ఆందోళన నెలకొంది. అందిన సమాచారాన్ని బట్టి సుమారుగా 300కు పైగా వీడియోలు బాయ్స్ హాస్టల్కు చేరినట్లుగా వినికిడి. వీటిని బాయ్స్ హాస్టల్కు చెందిన కొంతమంది కొనుగోలు చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఈ తతంగమంతా గర్ల్స్ హాస్టల్కు చెందిన ఒక స్టూడెంట్ సహకారంతో బాయ్స్ హాస్టల్కు చెందిన కొంతమంది దుర్ఘటనకు పాల్పడినట్లుగా తెలుస్తుంది. దీంతో ఒక్కసారిగా ఇంజనీరింగ్ కళాశాలలో గర్ల్స్ న్యాయం కోరుతూ we want justice అనే నినాదాలతో కళాశాల ప్రాంగణమంతా దద్దరిల్లే పెద్ద ఎత్తున ఆందోళన దిగారు. కాగా ఈ విషయాన్ని బయటకు పొక్కనీయకుండా కళాశాల యాజమాన్యం శాయశక్తులా కృషి చేస్తున్నట్లుగా తెలుస్తుంది. దీంతో కళాశాలలోని విద్యార్థులు వాష్రూమ్కు వెళ్లాలంటే భయంతో గడగడలాడిపోతున్నారు. నిందితులు ఎలాంటి వారైనా బహిరంగంగా ఉరితీయాలనే డిమాండ్ తల్లిదండ్రుల నుంచి బలంగా వినిపిస్తుంది.
యాడికి పోతున్నారు మళ్ళీ?
కూర్చుంటున్నారే.
ఏయ్!
మీ తల్లి ఎలా కూర్చుంటున్నారు వీళ్ళు?
ఏంటి కూర్చుంటున్నారు? రాండి, ఇప్పుడు కనిపిస్తుంది.
అమ్మ, ఏంటిది? ఈ హిడెన్ కెమెరా. అమ్మా, అసలు చూడు అసలు, అయ్యో సిగ్గు మర్యాద ఏం లేదు అసలు. హిడెన్ కెమెరాస్ పెట్టారని గ్రూప్ లో పెట్టేశారు వీళ్ళు.
ఇప్పుడు ఆయన నన్ను చూడాలి, మామూలుగా ఉండదు. ఇప్పుడు నన్ను నరుకుతాడు కెమెరా తీసినందుకు.
Boys pwankalyan immediate గా యాక్షన్ తీసుకోవాలని చెప్పినారు వీళ్ళు. ఎవడు పెట్టింది వీడు?
అయ్యో,
బాయ్స్ గర్ల్స్ తెలీదు.
ఎక్కడరా అక్క స్పెట్స్ అక్క ఉంది కదా, ఆ అక్క అంటున్నారు.
ఇదిగో ఈ నెంబర్ నుంచి పెట్టారు గ్రూప్ లో, మా గ్రూప్ లో.
అక్కడ టీ షర్ట్ వేసుకుంది కదా, నావీ బ్లూ,
నువ్వు చూపించావుగా. వీళ్ళ ముగ్గురులోనా? ఎవరు అలా కూర్చోంటే కొంచెం కనిపిస్తుంది.
ఆ అక్కే అనుకుంటున్నా. ఇందాకలు అన్నారు కదా బ్లూ టీ షర్ట్ స్పెట్స్ అక్క.
అందరు కూర్చుని అక్క ఒక్కటి నుంచుంది.
ఏ కూర్చోండి పో, కూర్చోపో.
మనం ఏడు నుంచి చూద్దాం.